నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
పద్మశాలీలు అన్ని రంగాల్లో రాణించాలని రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం పద్మశాలీల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం టీఆర్పీఎస్ శాయంపేట మండల అధ్యక్షుడు సామల మధుసూదన్ అధ్యక్షతన మండల పద్మశాలి సంఘం నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం పద్మశాలీల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందన్నారు. ప్రత్యేక తెలంగాణ కోసం తొలిమలి దశ పోరాటాల్లో కీలక పాత్ర పోషించడంతో పాటు తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని, ఆయన జీవితం నేటి తరానికి ఆదర్శప్రాయమని ఎమ్మెల్యే అన్నారు. శాయంపేట మండల కేంద్రంలో ఆయన విగ్రహ ఏర్పాటుకు తన వంతుగా సహకారం ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అన్ని గ్రామాల నుండి పద్మశాలి కులస్తులు పాల్గొన్నారు.
మరి సభా కార్యక్రమంకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. పూలమాలలు వాయిస్తూ మరి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. దయతో గమనించాలి. అదేవిధంగా రాష్ట్ర సలహా సభ్యులతో పాటుగా
సంఘ నిర్మాణానికి నియమావళికి కట్టుబడి ఉంటానని, ఐకమత్యంతో అందరినీ కలుపుకపోతూ సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడకుండా పద్మశాలి సంఘ సంఘటితకు నా శక్తి వంచన మేరకు కృషి చేస్తానని, క్రమశిక్షణ లోబడి ఉంటానని, నిష్పక్షపాతంగా త్రికరణ శుద్ధితో ఆత్మసాక్షిగా నా కుల దైవం మార్కండేయుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై పద్మశాలి, జై.
శాయంపేట మండలం గ్రామ
ఎన్నికైన నేను పద్మశాలి సంఘ నిర్మాణానికి నియమావళికి కట్టుబడి ఉంటానని, ఐకమత్యంతో అందరినీ కలుపుకుపోతూ సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడకుండా పద్మశాల సంఘ సంఘటిత నా శక్తి వంచన మేరకు కృషి చేస్తానని, క్రమశిక్షణ లోబడి ఉంటానని, నిష్పక్షపాతంగా త్రికరణ శుద్ధితో ఆత్మసాక్షిస్తున్నాను.
ఎన్నికైన నేను పద్మశాలి సంఘ నిర్మాణానికి నియమావళికి కట్టుబడి ఉంటానని.
సామల రవీందర్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం శాయంపేట మండలం, గ్రామం శాయంపేట ప్రధాన కార్యదర్శి పదవిగా ఎన్నికై నేను పద్మశాలి సంఘ నిర్మాణ నిర్వహణకు కట్టుబడి ఉంటానని, ఐకమత్యంతో అందరినీ కలుపుకొని పోవాలని, సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా పద్మశాలి సంఘ ఐక్యతకు నా శక్తి వంచన మేరకు నా కృషి మేరకు చేస్తానని, క్రమశిక్షణకు లోబడి ఉంటానని, నిష్పక్షపాతంగా త్రికరణ శుద్ధితో పద్మసాక్షిగా నా కులదైవమైన మార్కండేయ.
మా ఆహ్వానాన్ని మన్నించి మరి ఈ కార్యక్రమం ఇచ్చేసి వారి యొక్క ఆశీస్సులు అందిస్తున్నటువంటి శ్రీమతి శ్రీ
కూడా నేను కలెక్టర్ కాదు, అధికారి. ఇప్పుడే మీరు రేపు మొదలు పెట్టిన కొబ్బరికాయ కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇదే పర్మిషన్ అని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ గొప్ప మహనీయుడు ఒక పద్మశాలి కులానికే కాదు, తెలంగాణ రాష్ట్ర యావత్తు 1975లో 350 మంది బిడ్డల మరణాన్ని చూసి, అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కొరకు మరి ప్రజల ప్రాణాలు పోవద్దు, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా నా పదవి ముఖ్యం కాదని ఆ క్యాబినెట్ మంత్రికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్రం ముఖ్యం, తెలంగాణ ప్రజల 4 కోట్ల ప్రజల ఆకాంక్ష ముఖ్యమని ఈరోజు పదవికి రాజీనామా చేసి ఈ కులానికే, ఈ తెలంగాణ రాష్ట్రానికే వన్నె తెచ్చినటువంటి గొప్ప మహనీయుని విగ్రహం తప్పకుండా అన్ని రకాలుగా నా సహకారం ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇంత ఆర్భాటంగా మండలాధ్యక్ష పదవి ప్రమాణ స్వీకారం చేసి కార్యవర్గానికి నేను ఒకటే సూచన చేస్తున్నా.
పద్మశాలి కుటుంబ సభ్యులందరికీ, వివిధ ప్రజలకు పిలవగానే వచ్చేసినటువంటి సందర్భంగా మా మండల కార్యవర్గ పక్ష
మరి గత పాలకులు చేసినటువంటి నిర్వాహకం వల్ల చేనేత కార్మికులు అష్ట కష్టాలు పడిన నేపథ్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మేలు జరుగుతుంది పద్మశాలీలకు, చేనేత జాతి.
భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవ పెద్దలు శ్రీ గండ్ర సత్యనారాయణ గారు ఉన్నటువంటి సభ్యులతో సన్మానం చేయించడం. తర్వాతగా చప్పట్లు కొట్టాలి ప్లీజ్.
తర్వాయిగా ఓకే,
నేను అనగా శ్రీ.
నేను అనగా రంగు శ్రీధర్, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం శాయంపేట మండల కోశాధికారి పదవికి ఎన్నికైన నేను పద్మశాలి సంఘ నిర్మాణానికి నియమావళికి కట్టుబడి ఉంటానని, ఐకమత్యంతో అందరినీ కలుపుకుపోతూ సంఘ వ్యతిరేక చర్యలకు పాటుపడకుండా పద్మశాలి సంఘ సంఘటితకు నా శక్తి వంచన మేరకు కృషి చేస్తానని, క్రమశిక్షణకు లోబడి ఉంటానని, నిష్పక్షపాతంగా త్రికరణ శుద్ధితో ఆత్మసాక్షిగా నా కులదైవం మార్కండేయుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శాయంపేట. ఓకే అండి, కార్యక్రమం వెళ్ళడానికి సిద్ధంగా కార్యక్రమానికి శాయంపేట మండల వివిధ నేటి శాయంపేట మండల ఉత్సవ కార్యక్రమంలో భాగంగా ఇచ్చేసి ప్రమాణ మన రాష్ట్రం వారికి సాదరంగా ఆహ్వానిస్తూ తర్వాతగా వారికి స్వాగతం పలుకుతూ స్వాగతం పలుకుతున్నారు. తర్వాత పూర్వక స్వాగతం. చాలా దూరం నుండి మనల్ని ఆశీర్వదించడం ప్రకాష్ గారు స్వాగతం.
పోస్ట్పోన్ చేసి 9వ తారీఖు నాడు చేసుకుందామనడం జరిగింది. అదేవిధంగా 9వ తారీఖు నాడు మండల కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏదో సేవా కార్యక్రమంలో పాల్గొంటూనే ఉన్నాం. దాంతో పాటుగా ప్రమాణ స్వీకారం చేయాలనే ముఖ్య ఆలోచన రావడంతో మన పెద్దలైన వల్లకాటి రాజకుమార్ గారిని మరియు చందా మల్లయ్య గారిని వారి డేట్లు తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా అధ్యక్షుల వారు అనుకోకుండా వారి కూతురు రావడం, తీర్థ.